ఓం నమో వీరబ్రహ్మణే. ఓం శ్రీ ఈశ్వరీదేవి నమః. జ్ఞానప్రదా యోగమాత జగన్మాత శ్రీ ఈశ్వరి మహావిద్యా మహామాయి భక్తిముక్తి ప్రదాయిని శ్రీ మాతా గోవిందమాంబ సమితి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ప్రథమ కుమారుడు శ్రీ గోవిందస్వాముల వారు ధర్మపత్ని గిరియమ్మ దంపతుల ప్రథమ పుత్రికగా సాక్షాత్తు పరమేశ్వరి స్వరూపిణిగా ఈ భూమిపై 1703వ సంవత్సరంలో అవతరించినటువంటి పరమేశ్వరి స్వరూపిణి, జనులచే జగదీశ్వరిగా కీర్తింపబడినటువంటి శ్రీ ఈశ్వరి మహాదేవి 1789వ సంవత్సరంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆధ్యాత్మిక వారసత్వాన్ని కూడా పుణికిపుచ్చుకొని సజీవ సమాధి నిష్ట వహించినటువంటి పవిత్ర పుణ్యదినమైనటువంటి మార్గశిర బహుళ నవమి పురస్కరించుకొని ఈ సంవత్సరం అనగా శ్రీ క్రోధినామ సంవత్సరము మార్గశిర బహుళ నవమి 24/12/2024వ తేదీ మంగళవారం నాడు శ్రీ ఈశ్వరీమాత 235వ ఆరాధనా గురుపూజా మహోత్సవం వైభవంగా భక్తజనుల ద్రవ్య సహకారములచే ఇక్కడ కార్యనిర్వహణాధికారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. చక్కగా 22వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు 6 రోజుల పాటు జరిగేటువంటి ఆరాధన ఉత్సవములలో భక్తజనులందరూ కూడా పాల్గొని చివరి రోజైనటువంటి 27వ తారీఖు మహాప్రసాదంను స్వీకరించి అమ్మ అనుగ్రహంతో తరించగలరని తెలియజేయచ్చు. శుభం, స్వస్తి.